5 million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Visakha డైరీలో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాలలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభా సంఘం వేశారు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నాయకత్వంలో ఏర్పాటు అయిన ఆ సభా సంఘం విశాఖ డైరీకి వెళ్లి విచారణ జరిపింది. డైరీ ఆస్తుల సహా చాలా అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. సభా సంఘం మరికొంత విచారణ జరిపి నివేదిక రెడీ చేసి అసెంబ్లీ స్పీకర్కు సమర్పించడానికి రెడీ అయింది. ఈలోపు Visakha Dairy Chairman ఆడారి ఆనంద్తో పాటు 9 మంది సభ్యులు వైసీపీకి రాజీనామాలు చేశారు. డైరీకి పూర్తి సమయం కేటాయించేందుకు రాజకీయాలకు దూరంగా ఉండాలని రాజీనామా చేస్తున్నామని చెప్పుకొచ్చారు. కానీ హఠాత్తుగా రోజుల వ్యవధిలోనే ఆయన ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి సమక్షంలో BJP లో చేరిపోయారు. పదవి కాపాడుకోవడానికే ఆయన వేసిన ఎత్తుగడతో టీడీపీ నేతలు అవాకైనట్లు తెలుస్తోంది. ఆడారి ఆనంద్ కుటుంబం తెలుగుదేశం పార్టీలో దశాబ్దాలుగా ఉన్నారు. వారి కుటుంబానికి విశాఖ డైరీపై పట్టుంది. అందుకే 2019లో అనకాపల్లి పార్లమెంటు సీటును ఆడారి ఆనంద్కి ఇచ్చారు. కానీ వైసీపీ గెలవగానే ఆయన ఆ పార్టీలో చేరిపోయారు. పదవిని కాపాడుకున్నారు. జగన్ ఒక అసెంబ్లీ సీటును కూడా ఇచ్చారు. కానీ ఆయన కనీసం పోటీ కూడా ఇవ్వలేకపోయారు. ఓడిపోయిన తర్వాత జనసేనలో చేరడానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ స్పందన రాలేదు. ఈలోపు అనేక అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. విశాఖ డైరీలోని తమ ప్రాధాన్యాన్ని, ఆస్తులను కాపాడుకోవడానికే ఆడారి ఆనంద్ కాషాయ కండువా కప్పుకున్నారని ప్రచారం జరుగుతోంది. 2024 ఎన్నికల్లో పశ్చిమ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆడారి ఆనంద్ కూటమి అధికారంలోకి వస్తే పార్టీ మారిపోతారని అప్పట్లో ప్రచారం జరిగింది. 2019 ఎన్నికల్లో టీడీపీ నుంచి, 2024 ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీలో దిగిన ఆడారి ఆనంద్ సడన్ గా BJP లో చేరడానికి విశాఖ డైరీనే కారణమంటున్నారు. ప్రతిరోజు 8,50,000 లీటర్ల పాలను సేకరించి వ్యాపారం చేస్తున్న విశాఖ డైరీ ఆస్తులను అక్రమాల ఉచ్చు బిగుసుకోకుండా తన సొంత ఇమేజ్ను కాపాడుకోవడానికే ఆయన కూటమి బాట పట్టారని తెలుస్తోంది. విశాఖ డైరీ ఆస్తులను మళ్లించి ఎన్నికల్లో ఖర్చు చేశారని ఆడారి ఆనంద్పై ఆరోపణలు వచ్చాయి. దానికి తోడు సొసైటీ కింద ఉన్న విశాఖ డైరీని తర్వాత కార్పొరేట్ సంస్థగా మార్చారన్న అభియోగాలున్నాయి. రైతుల కోసం ప్రభుత్వం కేటాయించిన భూములను కూడా ఆడారి ఆనంద్ కుమార్ ఫ్యామిలీ సొంతం చేసుకున్నారని సమాచారం. దీంతో విశాఖ డైరీలో జరుగుతున్న అక్రమాలను బయట తీయడానికి 6 ఎమ్మెల్యేలతో హౌస్ కమిటీ ఏర్పాటు చేసి నివేదిక ఇవ్వాలని స్పీకర్ ఆదేశించారు. దీంతో వేగంగా పావులు కదిపిన ఆడారి కాషాయ కండువ కప్పేసుకున్నారు. నిజానికి ఆడారి ఆనంద్ మొదట టీడీపీలో చేరేందుకు తీవ్రంగా ప్రయత్నించినట్లు తెలుస్తోంది. అయితే టీడీపీ నేతలు వ్యతిరేకించడంతో ఆయన గత్యంతరం లేని పరిస్థితుల్లో BJP లో చేరినట్లు తెలుస్తోంది. కూటమిలో BJP కూడా భాగస్వామిగా ఉండటంతో తననేమీ చేయలేరని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు.